మహిళల్ని అవమానించిన సీఎం వెంటనే మహిళలను అవమానించిన సీఎం వెంటనే మహిళలను అవమానించిన రేవంత్ రెడ్డి వెంటనే మహిళలను అవమానించిన రేవంత్ రెడ్డి వెంటనే మహిళలను అవమానించిన రేవంత్ రెడ్డి వెంటనే చీఫ్ మినిస్టర్ గా కాకుండా చీఫ్ మినిస్టర్ గా ప్రవర్తిస్తున్నాం రేవంత్ రెడ్డి వెంటనే చీఫ్ మినిస్టర్ గా కాకుండా చీఫ్ మినిస్టర్ గా ప్రవర్తిస్తున్న రేవంత్ రెడ్డి వెంటనే.
క్షమాపణ చెప్పాలి. క్షమాపణ చెప్పాలి. క్షమాపణ చెప్పాలి. క్షమాపణ చెప్పాలి. క్షమాపణ చెప్పాలి. క్షమాపణ చెప్పాలి. క్షమాపణ చెప్పాలి.
దాదాపు మూడు గంటలకు పైగా అసెంబ్లీ తన ఎదురుగా నిలబడి ఉన్న ముఖ్యమంత్రి గాని స్పీకర్ గారు గాని రెండు నిమిషాల సమయం ఇవ్వకపోవడం అనేది దుర్మార్గమైన విషయం. తెలంగాణ మహిళా లోకం అంతా చూస్తుంది. తెలంగాణ మహిళా లోకం అంతా కూడా చూస్తుంది. తెలంగాణ మహిళా మహిళల్ని అవమానించిన సీఎం వెంటనే మహిళలను అవమానించిన సీఎం వెంటనే మహిళలను అవమానించిన రేవంత్ రెడ్డి వెంటనే మహిళలను అవమానించిన రేవంత్ రెడ్డి వెంటనే మహిళలను అవమానించిన రేవంత్ రెడ్డి వెంటనే చీఫ్ మినిస్టర్ గా కాకుండా చీఫ్ మినిస్టర్ గా ప్రవర్తిస్తున్నాం రేవంత్ రెడ్డి వెంటనే చీఫ్ మినిస్టర్ గా కాకుండా చీఫ్ మినిస్టర్ గా ప్రవర్తిస్తున్న రేవంత్ రెడ్డి వెంటనే.
క్షమాపణ చెప్పాలి. క్షమాపణ చెప్పాలి. క్షమాపణ చెప్పాలి. క్షమాపణ చెప్పాలి. క్షమాపణ చెప్పాలి. క్షమాపణ చెప్పాలి. క్షమాపణ చెప్పాలి.
దాదాపు మూడు గంటలకు పైగా అసెంబ్లీ తన ఎదురుగా నిలబడి ఉన్న ముఖ్యమంత్రి గాని స్పీకర్ గారు గాని రెండు నిమిషాల సమయం ఇవ్వకపోవడం అనేది దుర్మార్గమైన విషయం. తెలంగాణ మహిళా లోకం అంతా చూస్తుంది. తెలంగాణ మహిళా లోకం అంతా కూడా చూస్తుంది.